నమస్కారం, నేను కె.య‌స్. రామారావు, సినీ నిర్మాతని. ఎల్లుండి జరగబోయే మన ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్లో ఖచ్చితంగా మీరు, మీ మిత్రులు, మీ బంధువులు అందరూ ఎక్కువ శాతం ఓటింగ్ జరిగేట్టు చూడాల్సిన బాధ్యత మనందరిది. ఖచ్చితంగా మీరు ఎండలని, ఏదో ఒక పని ఉందని టీవీలు చూస్తా ఇంట్లో కూర్చోకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ మీ ఓటుని సద్వినియోగపరిచి ఈ ప్రభుత్వాన్ని, ఈ అరాచక ప్రభుత్వాన్ని దించి మీకు నచ్చిన ప్రభుత్వాన్ని, మన రాష్ట్రాన్ని బాగు చేసే ప్రభుత్వాన్ని, మన రాష్ట్రానికి కావలసిన నాయకుల్ని, chandrababu, పవన్ కళ్యాణ్ లాంటి ఇతర నాయకుల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ గెలిపించి వారి ద్వారా మన రాజధానిని, మన పోలవరం ప్రాజెక్టుని, మన పిల్లల భవిష్యత్తుని మీ చేతుల్లో మీరు కాపాడుకోవాల్సిన బాధ్యత మీ ఓటు ద్వారా మీ చేతుల్లోనే ఉంది. తప్పనిసరిగా మీరు 13వ తేదీ మార్నింగ్ ప్రొద్దునే 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు మీ ఓటు హక్కుని ఎట్టి పరిస్థితుల్లో వేయాల్సిందే. అలాగే అందరినీ మీ ఫ్రెండ్స్ మీకు తెలిసిన ఎవరినైనా మోటివేట్ చేసి ఓటు వేయించాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. కొత్త ప్రభుత్వాన్ని అతి త్వరలో జూన్ 5వ తారీఖు నుంచి మనం కొత్త ప్రభుత్వాన్ని చూడబోతున్నాం. మన రాష్ట్రాన్ని బాగు చేసుకోబోతున్నాం. దానికి మీ ఓటే ప్రధాన ఆయుధం. ఖచ్చితంగా మీరు ఓటేసి ఈ కూటమిని గెలిపిస్తారని నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం.
భవిష్యత్తులో మన జీవితాలు సంతోషంగా ఉండాలంటే మనం సరైన నాయకుల్ని ఎన్నుకోవాలి. మనం సరైన నాయకుల్ని ఎన్నుకోవటానికి మనకి రాజ్యాంగం ఇచ్చిన సాధనం ఓటు. ఓటు హక్కును వినియోగించుకోండి. భావి భారత పౌరులుగా మన ధర్మాన్ని నెరవేర్చి మన బంగారు భవిష్యత్తుకి దారి ఏర్పరచుకుందాం. బద్దకించకుండా ఓటు వేద్దాం. సరైన నాయకుడిని ఎన్నుకుందాం. దేశాన్ని అద్భుతమైన స్థితిలో ఉంచుదాం.
నీ టైం వచ్చింది మేలుకో బ్రదరు.
ఫస్ట్ టైం ఓట్ చేస్తున్నప్పుడు ఒక పవర్ఫుల్ ఫీలింగ్ కలుగుతుంది. ఒక you are taking charge of something అనేటువంటి ఒక శక్తి కలుగుతుంది. If you are a first time voter, I request మీరు బయటికి వెళ్ళి ఆ శక్తిని ఎక్స్పీరియన్స్ చేయండి. The power of vote is the power to change. Date గుర్తుందిగా, 13th మే, సోమవారం. Don't forget to vote.
నీ టైం వచ్చింది మేలుకో బ్రదరు.
నాకు ఎప్పుడో టైం వస్తుంది. ఈ లైన్ ఎప్పుడో అనుంటారు కదా, చాలాసార్లు అనుంటారు కదా, వచ్చేసింది మీ టైం వచ్చేసింది. మే 13, 2024 మీకు ఓటేసే టైం వచ్చేసింది. ఓటు వేయండి, ప్రజాస్వామ్యాన్ని గెలిపించండి.
నీ టైం వచ్చింది మేలుకో బ్రదరు.
సరేరా, నేను ఆఫీస్కి వెళ్తున్నాను. ఆ కుక్కర్లో రైస్ పెట్టిన తినేసేయండి.
అన్నా కొంచెం ఆ ట్యాప్ కట్టే అన్నా.
సరే సరే.
అరే చెప్పడం మర్చిపోయానురా, ట్యాప్ పోయిందిరా, ఒకసారి టెక్నీషియన్ ఫోన్ చేయి.
ఏ బానే ఉంది కదరా.
లేదురా, సొక్క సొక్క లీక్ అవుతుందిరా.
అరే డ్రాప్ డ్రాప్ పడితే ఏమైద్దిరా, నువ్వు మరీ చెప్తావు.
ఫోన్ చేయొచ్చు కదరా.
నాకు ఆఫీస్కి లేట్ అయిపోతుందిరా, నీకు నెంబర్ పంపిస్తే కావాలంటే ఫోన్ చేయి.
అరే ఎక్కడున్నావురా?
ఇప్పుడే ఆఫీస్ అయింది, అలా గ్రౌండ్కి వచ్చా.
సరే ఎలక్షన్కి వస్తున్నావు మరి?
ఏ నేను రావట్లేదురా.
ఓటైపోతే ఎలా రా?
ఏ మన ఒక్కడైనంత మాత్రం ఏమైద్ది.
సరే జాగ్రత్త అయితే.
సరే ఉంటానురా. చెప్పులు లేకపోతే పని అయిపోయేది.
ఈ పర్స్ ఎవరిది? డబ్బులు కూడా ఉన్నాయి, ఓటర్ ఐడి కూడా ఉంది. భయ్యా, ఈ పర్స్ మీదేనా?
నాదే భయ్యా, పడిపోయింది అనుకుంటా.
అక్కడ దొరికింది భయ్యా.
చాలా thanks భయ్యా, డబ్బులు కూడా ఉన్నాయి. ఈ రోజుల్లో ఇలా ఇవ్వడం చాలా గ్రేట్ భయ్యా.
ఒకసారి చెక్ చేసుకోండి, అన్నీ ఉన్నాయో లేదో.
లేదు భయ్యా, డబ్బులు కూడా లెక్క సరిపోయినాయి, అన్నీ ఉన్నట్టే.
డబ్బుల కన్నా విలువైనది ఒకటి మీది నా దగ్గర ఉండిపోయింది.
ఓ వాటర్ ఐడినా? దీంతో నాకు అవసరం లేదు భయ్యా, నేను ఎలక్షన్స్ కూడా వెళ్ళట్లేదు.
ఎందుకు వెళ్ళట్లేదు భయ్యా?
వచ్చిందే ఒక రోజు సెలవు, ఆ రోజు కూడా ప్రశాంతత లేకుండా జర్నీ ఎందుకు చెప్పండి.
ఇంత చదువుకున్న మీరే ఓటేయకపోతే ఎలా?
వెళ్ళడానికి టైం కుదరట్లేదు భయ్యా.
మీలా చదువుకున్న వాళ్ళు ఓట్లు వేయకపోవడం వల్లే చదువు రాని వాళ్ళ దగ్గర ఓట్లు కొంటున్నారు.
అయినా నా ఒక్క ఓట అయిపోతే ఏమైంది భయ్యా?
ఒక్క ఓటే కదని మీరు అనుకుంటున్నారు, కానీ మీలా ఒక్క ఓటే కదని బద్దకించే వాళ్ళ సంఖ్య ఎంత ఉంటుందో మీరే ఆలోచించండి.
ఈ నెట్ ఒకటి రాదు. అరే వాటర్ రావట్లేదేంట్రా? వాటర్ సేపు మోటార్ ఏమని?
ఈరోజంతా వాటర్ రావంటన్నా.
ఏం మాట్లాడుతున్నావురా? వాటర్ రాకపోతే ఆఫీస్కి ఎలా వెళ్ళాలి?
మనకే కాదన్నా, ఈ కాలనీ మొత్తం రావట్లేదు.
ఇప్పుడు ఆఫీస్కి ఎలా వెళ్ళాలరా?
ఒక బకెట్ వాటర్ సరిపోతా నీకు?
నిజంగా ఉన్నాయిరా.
నీకు అవన్నీ ఎందుకురా, సరిపోతావా సరిపోవా?
అరే సరిపోతే ప్లీజ్ రే, రోజు ఇంపార్టెంట్ వర్క్ ఉందిరా, ఆఫీస్కి వెళ్ళాలి.
ఇరా తీసుకో.
ఈ బకెట్ నీళ్ళు ఎక్కడేరా?
నేను డ్రాప్ డ్రాపే అన్నా కదరా, ఆ డ్రాప్ డ్రాప్ వేస్ట్ అవుతుందని బకెట్ పెడితే ఈవినింగ్ బకెట్ వాటర్ అయిందిరా.
ఒక్క ఓటే కదని మీరు అనుకుంటున్నారు, కానీ మీలా ఒక్క ఓటే కదని బద్దకించే వాళ్ళ సంఖ్య ఎంత ఉంటుందో మీరే ఆలోచించండి.
నీకు నన్ను వేస్ట్ అయినట్టుగా కనిపించింది ఒక్క డ్రాపేరా, కానీ ఇప్పుడు చూడు అసలు నిజం.
మీ ఒక్కొక్క ఓటు కలిపితే ఒక ప్రభుత్వాన్ని స్థాపించవచ్చు.
అరే కనక,
ఏంటో చెప్పరా.
ఈసారి నేను ఓటు వేయడానికి శ్రీకాకుళం వస్తున్నాను రా. ఓటంటే భారం కాదు, బాధ్యత.
మీ టైం రానే వచ్చింది. మే 13న జరిగే ఎలక్షన్స్లో తప్పకుండా ఓటు వేయండి. ఓటు హక్కును వినియోగించుకోండి. బాధ్యతగా వ్యవహరించండి.
నీ టైం వచ్చింది మేలుకో బ్రదరు.
హలో ఓటర్, నీ టైం వచ్చింది. It's not holiday, it's voting day. బయటకు వచ్చి ఓటేయ్.
నీ టైం వచ్చింది మేలుకో బ్రదరు.
హాయ్ గాయ్స్, నేను మీ అడివి శేష్. మన యూతే మన ఫ్యూచర్ అంటారు, కానీ మన యూత్ మన ప్రెసెంట్ కూడా. 18 ఇయర్స్ వచ్చిన ప్రతి ఒక్కరు నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ప్లీజ్ ఓట్. మీరు నమ్మిన లీడర్స్కి, మీరు నమ్మిన నాయకులకి మీరు ఓట్ వేయండి అండ్ మన దేశం భవిష్యత్తుని బాగు చేయండి.
నీ టైం వచ్చింది మేలుకో బ్రదరు.
నీ టైం వచ్చింది, ఓటు వేయి, ప్రజాస్వామ్యాన్ని గెలిపించు.
నీ టైం వచ్చింది మేలుకో బ్రదరు.
అందరికీ నమస్కారం. ఓటు అనేది మన హక్కు మాత్రమే కాదు, మన బాధ్యత కూడా. 18 ఏళ్ళు దాటి మొదటిసారి ఓటు హక్కు వినియోగించుకున్న వాళ్ళందరూ గుర్తుపెట్టుకోండి, ఈ దేశ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. ఓటు వేసి మీ వేలుకున్న శిరాన్ని అందరికీ గర్వంగా చూపించండి. జై హింద్.
నీ టైం వచ్చింది మేలుకో బ్రదరు.
మే 13వ తారీఖు అంటే సెలవు కాదండి, మనందరి బాధ్యత నిర్వర్తించాల్సిన రోజు. అండ్ ఫస్ట్ టైం ఓటు వేసే వాళ్ళకి మీ టైం వచ్చింది, పదండి ఓటు వేద్దాం.
నీ టైం వచ్చింది మేలుకో బ్రదరు.
టైం వచ్చింది ఓటరన్నా, ఏక్ దిన్ కా సుల్తాన్ కాదని నిరూపించు. ఓటేసి నీ భవిష్యత్కి రూట్ చూపించు.
నీ టైం వచ్చింది మేలుకో బ్రదరు.
నీ టైం వచ్చింది, ఓటే. నీ ఆదమరుపు ఈ దేశానికే ముప్పు.
నీ టైం వచ్చింది మేలుకో బ్రదరు.
నీ టైం వచ్చింది, ఓటై, బద్ధకాన్ని దులిపేయ్.
నీ టైం వచ్చింది మేలుకో బ్రదరు.
నీ టైం వచ్చింది, ఓటై, అది నీ బాధ్యత.
నీ టైం వచ్చింది మేలుకో బ్రదరు.
భయ్యా, మీ టైం వచ్చింది, ఓటేయండి. అమ్ముడు పోవడం ఆత్మహత్యతో సమానం.
నీ టైం వచ్చింది మేలుకో బ్రదరు.
నీ టైం వచ్చింది, ఓటే, అలసత్వాన్ని వదిలే.
నీ టైం వచ్చింది మేలుకో బ్రదరు.
నీ టైం వచ్చింది, ఓటే. డబ్బు మద్యం క్షణికం, నీ ఓటే శాశ్వతం.
నీ టైం వచ్చింది మేలుకో బ్రదరు.
హాయ్ గాయ్స్, నేను మీ అడివి శేష్. మన యూతే మన ఫ్యూచర్ అంటారు, కానీ మన యూత్ మన ప్రెసెంట్ కూడా. 18 ఇయర్స్ వచ్చిన ప్రతి ఒక్కరు నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ప్లీజ్ ఓట్. మీరు నమ్మిన లీడర్స్కి, మీరు నమ్మిన నాయకులకి మీరు ఓట్ వేయండి అండ్ మన దేశం భవిష్యత్తుని బాగు చేయండి.
నీ టైం వచ్చింది మేలుకో బ్రదరు.